నేను వస్తాను నేను వస్తాను చెప్పింది. సో వస్తుంది, ఈమె కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట. ఓకే డన్.
అమ్మ బాబాయ్,
కాంతాయనా కాంతారానా కాంటానా, కాంతాయనా కాంతారానా కాంటానా.
అరే ఏంట్రా ఇది?
నా దగ్గర నా దగ్గర కాదు, నా దగ్గర నా దగ్గర కాదు.
అవునా, నిజమా?
హాయ్ గాయ్స్, నమస్తే, welcome to stylish Srilatha. దానికి కూడా అలవాటు అయిపోయింది. సో ఈ రోజు నేను సమ్మర్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఈ సమ్మర్ కి కొన్ని డ్రెస్సెస్ అవన్నీ తీసుకున్నాను. సో కొంచెం కాటన్ ఉంది, అలాగే కొంచెం సిల్క్ కాటన్ ఉంది, ఆల్ కైండ్ ఆఫ్ ఉన్నాయి కొన్ని. మోస్ట్లీ కాటన్ అండ్ ఖాదీ ఉన్నాయి అనమాట. సో రెండు చూపిస్తాను. సో నేను ఒక్కదాన్ని చూపించి క్లియర్గా చెప్తామంటే ఈ రాక్షస్ ఇందాక నుంచి ఊరుకోవట్లేదు, నేను వస్తాను నేను వస్తాను చెప్పింది. సో వస్తుంది, ఈమె కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట. ఓకే డన్,
అమ్మ బాబాయ్,
డన్, ఓకే తను కూడా చూపిస్తుందంట. ఓకే ఫస్ట్ స్టార్ట్ చేద్దామా? సరే నేను ఫస్ట్ నా డ్రెస్ నుంచే స్టార్ట్ చేస్తాను, నా డ్రెస్ నుంచే స్టార్ట్ చేస్తాను. సో ఇది వచ్చేసి చాలా చాలా నచ్చింది ఈ చున్నీ. యాక్చువల్గా ఈ చున్నీ నేను కొనలేదు, మా సిస్టర్ కొనింది. సో నాకు గిఫ్ట్గా ఇచ్చింది అనమాట. అంటే మేము ఇద్దరం కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఆ డ్రెస్ నేను వేసుకుంటాను, నేను ఏమైనా స్పెషల్గా తీసుకొస్తే ఆమె వేసుకుంటుంది, మా అనుష కూడా వేసుకుంటుంది, మేము మిక్సప్ చేసుకుంటాం అనమాట. సో ఇది నాకు మా సిస్టర్ తీసుకొచ్చింది అనమాట. దీన్ని ఏమంటారు అంటే కాంతా వర్క్ అంటారు. కాంతా అయినా కాంతారానా కాంటానా, కాంతా అయినా కాంతారానా కాంటానా,
అరే ఏంట్రా ఇది?
కాంతా వర్క్ అనుకుంటా. కాంతాని అంటే నాకు కొంచెం ఈ మెటీరియల్స్ ఇవి కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. సో ఇది చున్నీ, ఈ కాంతా వర్క్ అండ్ అలాగే ఇది డ్రెస్ కూడా కాంతా వర్క్ కాటన్. ఓకే ఇది ఇది కూడా ఖాదీ వర్క్ లో కాటన్ ప్యాంట్. ఇప్పుడు ఈ ఫ్యాషన్ ఇది బాగా నడుస్తుంది కదా, సో అదనమాట డ్రెస్. సో నాకు చాలా చాలా ఇష్టం యాక్చువల్గా వైట్ అంటే. వైట్ లో క్రీమ్ కలర్, not ఇది వైట్, క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ లో కాంతా వర్క్, కాంతా వర్క్ లో ఇది ఒక dress. So all kind of లో క్రీమ్ కలర్ వచ్చింది. సో ఇది బాగా నచ్చింది. సో నేను ఫస్ట్ వేసుకునేది మీకు చూపిస్తున్నాను. సో ఇది మేము ఎగ్జిబిషన్ లో తీసుకున్నాం అప్పుడు, నేను కూడా ఉన్నాను అప్పుడు తీసుకున్నప్పుడు, ఈ చున్నీ అదంతా తీసుకున్నప్పుడు. సో ఈ డ్రెస్ వచ్చేసి కాంతా వర్క్ డ్రెస్ చూసారా. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క తీసుకొని మేము మిక్సప్ చేస్తూ ఉంటాం డ్రెస్సెస్ అన్ని కూడా, చున్నీ, డ్రెస్, బాటమ్ అంతా కూడా. సో నాకు ప్యాంట్ కూడా బాగా నచ్చింది. సో ఈ డ్రెస్ అదనమాట. సో నెక్స్ట్ వేరే డ్రెస్ కూడా చూపిస్తాను, రెడీ.
సో కాంతా వర్క్లో కాటన్ అనమాట. ఇంకో టూ డ్రెస్సెస్ ఉన్నాయి ఈ కైండ్ ఆఫ్ ఇవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, సో ఫస్ట్ బ్లూ చూపిస్తాను. సో మా అక్కతో పాటు ఈ మధ్య క్లాసెస్కి వెళ్తున్నాను. సో క్లాసెస్కి చెప్పేటప్పుడు జీన్స్ ప్యాంట్లు ఇలా కాకుండా కొంచెం టాప్స్ ఇవన్నీ తీసుకుందామని, సమ్మర్ కూడా అందుకని తీసుకున్నాం అనమాట. సో ఇది ఖాదీలో కాంతా వర్క్ కాటన్. ఖాదీ డ్రెస్సెస్ అంటేనే చాలా బాగుంటాయి కదా. సో దీనికి ఇలా red kind of blue kind of ఇలా థ్రెడ్ వర్క్లో ఇచ్చారు. సో ఇది చాలా బాగుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇది అన్నీ వేసుకొని అయితే చూపించలేను, అందుకని ఒక డ్రెస్ మాత్రం ముందే వేసుకున్నాను. దీనికి నార్మల్గా ఇది ప్యాంట్. ఓకే, ఇది వన్ డ్రెస్. ఇది చున్నీ, ఇది సపరేట్గా తీసుకున్నాము. ఈ చున్నీ వచ్చేసి చందేరి చున్నీ. యాక్చువల్గా చెప్దాం అనుకుంటున్నాను డీటెయిల్గా, అంటే నాకు కొంచెం ఫ్యాబ్రిక్స్లో కొన్ని నేమ్స్ నాకు తెలియదు, వేసుకోవడం తప్పితే నేమ్స్ తెలీదు. సో ఇది చందేరి చున్నీ, చాలా బాగుంటుంది. వావ్ కదా, డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది. యాక్చువల్గా నా దగ్గర ఇంకా చాలా చున్నీస్ ఉన్నాయి. నా దగ్గర నా దగ్గర కాదు, నా దగ్గర నా దగ్గర కాదు,
అవునా? నిజమా?
మా సిస్టర్ దగ్గర మోస్ట్లీ ఆమెను చూసి నేను కొంటుంటాను. సో చున్నీ కలెక్షన్స్ చాలా ఆల్ కైండ్ ఆఫ్ ఈ దుపటాస్ ఉన్నాయి. దుపటాస్కు ఒక వీడియో చేస్తాను నేను తర్వాత నెక్స్ట్ టైము. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో చెప్పండి. మీకు ఆ వీడియో కావాలంటే నా కమెంట్ సెక్షన్ చెప్పండి, నేను డెఫినెట్గా మీకు అది దుపటాస్ది ఒక ఓన్లీ దుపటాస్ చూపిస్తాను నేను మీకు. ఓకే, ఇది బాటమ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సో ఇది వచ్చేసి క్రీమ్ కలర్. సో ఈ క్రీమ్ కలర్లోనే మళ్ళీ మీకు ఇంకో కాటన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చున్నీ మాత్రమే థౌజండ్ రూపీస్ అనమాట. దీనికి ఇది నేను మిక్సప్ చేశాను మళ్ళీ. ఓకే, చాలా బాగుంటుంది చున్నీ, క్రీమ్ కలర్. ఈ సమ్మర్కి ఇలాంటివి the best అని చెప్తాను నేను, డార్క్ కలర్స్ కంటే కూడా. ఓకే, ఇది వచ్చి టాప్ చూపిస్తాను ఇప్పుడు. ఈ టాప్ చున్నీ ఒక చోట, టాప్ ఒక చోట, బాటమ్ ఒక చోట, అన్నీ ఎక్కడ బాగా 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 కనిపిస్తే అక్కడ తీసుకుంటాను మేము, తర్వాత మిక్సప్ చేసేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి టాప్ ప్యాంటలూన్స్లో తీసుకున్నాం మేము.
కుదిరితే ప్రైజెస్ కూడా గుర్తున్నంత వరకు చెప్తా. ఓకే, ఇది ఖాదీలో కాటన్. ఓకే, ఇది శిల్పారామంలో తీసుకున్నాం. చాలా బాగుంటుంది ఈ ప్యాంటు. సో దీనికి వేసుకుంటే బాగానే ఉంటుంది అనిపించింది. సో ఇలా దీన్ని కూడా మిక్సప్ చేసాం. దీనికని కాదు ఇంకే దేనికైనా వేసుకోవచ్చు, కాకపోతే దీనికైతే బాగుంది క్రీమ్ కలర్ కాబట్టి. ఓకే, కింద ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి ఇవ్వడం వల్ల ఈ ఖాదీ డ్రెస్కి అందంగా వచ్చింది ఇంకా. Okay, thousand eight hundred, eighteen hundred, fifteen hundred, near by three thousand three hundred ఒక డ్రెస్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ వర్క్, చాలా గ్రాండ్గా ఉంది. ఇది ఏదైనా చిన్న పార్టీస్ కూడా వాటికి కూడా వేసుకోవచ్చు, ఏదైనా నైట్ టైంలో, డే టైం కూడా వేయచ్చు, లైట్ కలర్లో ఉంది కాబట్టి. అంటే ఈ సీక్వెన్స్ రావడం వల్ల దీనికి గ్రాండ్ లుక్ వచ్చిందని చెప్పాలి నిజంగా. ఓకే, ఇది ఒక fifteen hundred only top. Okay, దీనికి పెట్టుకోట్ చున్నీ ఒక థౌజండ్ మళ్ళీ. అలాగే ఇది ఖాదీ, ఖాదీ కాటన్. ఓకే, ఇదంతా కూడా ఒక త్రీ ఫైవ్ అలా అయి ఉంటుంది ఈ డ్రెస్ కూడా. ఓకే, ఇది ఒక కాటన్ ఖాదీ క్రీమ్ కలర్లో అయిపోయింది. సో నెక్స్ట్, సో ఈ డ్రెస్ నేను రీసెంట్గా మేము శిల్పారామం వెళ్ళాము, ఉప్పల్లో ఉప్పల్లో ఉన్న శిల్పారామం అనుకోకుండా సడన్గా వెళ్ళాము. సో అక్కడ నాకు ఎందుకో దూరం నుంచి ఇలా నడుస్తూ ఉంటే ఏదో డ్రెస్ బాగుందని డెడ్ ఎండ్లో ఉంది ఈ షాప్, సో అక్కడ తీసుకున్నాను. సో ఇది నాకు మా సిస్టర్ కొనిచ్చింది పర్టికులర్గా. సో ఈ డ్రెస్ చూపిస్తాను మీకు, ప్రైస్ కూడా చెప్తా. ఇది మీకు మీకు ఎవరికైనా నచ్చితే శిల్పారామంలో, ఉప్పల్ శిల్పారామంలో వెళ్ళండి, మీరు కూడా పర్చేస్ చేయండి. ఓకే, టాప్ ఫస్ట్ టాప్ చూడండి. ఓకే, యా, నాకు ఈ డిజైన్ బాగా నచ్చింది, నైస్ కదా. సో ఇది కూడా కొంచెం cotton kind of, not exactly cotton, rayon mixing అనుకుంటా. ఇది ఒక ఆవిడ వచ్చేసి ఆలియా భట్ గాగ్రా ఏదో అంది, ఆలియా భట్ ఆలియా భట్ అని ఒక పదిసార్లు అంది ఈ డ్రెస్ పట్టుకొని తను. ఇలాంటివి చాలా ఉన్నాయి అతని దగ్గర, ఇందులో బ్లాక్ అవన్నీ ఉన్నాయి. సో అదంతా కూడా ఏదో ఆలియా ఆలియా అంది, ఆలియా కైండ్ ఆఫ్ ఆవిడ ఏమైనా దాంట్లో వేసిందేమో అనుకున్నాను. సో ఇది బాటమ్. ఇందులో అతను సైజ్ ఏదో అన్నాడు, కానీ నేను కావాలని కొంచెం ఇది వచ్చేస్తుంది అన్నా కూడా నేను కొంచెం పెద్ద సైజ్ అని డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నా. ఇంటికి వచ్చాక స్టిచ్ కూడా చేయించుకోవచ్చు, ఎక్స్ఎల్ అయితే వస్తుంది మీకు కరెక్ట్గా అన్నాడు, కానీ నేనే కావాలని డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నా. ఇది వేసుకున్నాను, చాలా బాగుంది. కొంచెం సైజ్ నేను చేయించుకున్నాను, అంటే చాలా చిన్నగా అనిపిస్తుంది సైజెస్, డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. ప్యాంట్ కూడా బాగా ఇచ్చాడు, లూజ్గా ఉంది. దీనికి చున్నీ.
నైస్. ఇది వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్. యాక్చువల్గా ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పాడు, నేను బార్గెన్ చేసి ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాను. సో ఈ సెట్ మొత్తం ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది విత్ చున్నీ. సో ఎయిట్ హండ్రెడ్ కంటే రీజనబులే కదా, నాకైతే రీజనబుల్ అనిపించింది. ఎయిట్ హండ్రెడ్కి బాగుంది. మామూలుగా చిన్న పార్టీ ఏదైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ లాంటిది ఏమైనా చిన్న చిన్న చేసుకుంటాం, అప్పుడు వేసుకోవచ్చు. ఇది ఒక టాప్. యాక్చువల్గా తీసుకుంది నాకే, కాకపోతే ఇది మా అనుషకి చేస్తున్నా అనమాట. సో చాలా బాగుంది ఈ వర్క్ అంతా కూడా. ఇప్పుడు ఇది ప్రెసెంట్ ఇది ఎక్కువ ట్రెండ్ అవుతుంది ఈ వర్క్ అంతా, ఇలా ఇలా డిజైన్ చేయడం అనేది. సో ఇది నాకంటే మా అనుషకు బాగుంటుంది అని చెప్పేసి మా అనుషకి ఇచ్చేసాను. ఇది కూడా మాకే కొన్నది, నేనేం కొనలేదు, మాకే కొన్నది. నాకు ఒక డ్రెస్, మా అనుషకు ఒకటి. దీనికి ఇలాంటిది ఏదైనా ప్యాంట్ వచ్చింది అనుకుంటా, చూడాలి. ఇదనమాట. ఇది వచ్చేసి ఫైవ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటాను. ఇది టాప్ బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా ఇది కూడా శిల్పారామమే. ఓకే, నెక్స్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇది ఒక టాప్. ఇది సెట్ టైం కాదు, దీనికి ఒక ఓన్లీ టాప్ లాగే తీసుకున్నాను. ఇది ఎక్కడ తీసుకున్నానంటే స్టైల్ యూనియన్లో తీసుకున్నాను. అరౌండ్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ అలా అనుకుంటాను, ఇది గుర్తులేదు ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. కలంకారీ ఇది, ఇది ఒక టాప్. దీనికి బాటమ్స్ మన దగ్గర ఏమున్నాయో అవి యాడ్ చేసుకోవడమే. ఇక్కడ చాలా ఉన్నాయి బాటమ్స్ అలా. ఓకే, ఎస్, నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ డ్రెస్. సో ఇదేంటంటే ఇది separate top, separate chunni, separate bottom, మూడు కలిపి మేము సెట్ చేసేసాం అనమాట. ఓకే, ఇది ప్లెయిన్, చాలా బాగుంటుంది ఇది. దీని చున్నీ కాస్ట్లీ. ఓకే, పోచంపల్లి చున్నీ, పోచంపల్లి కాటన్. దీనికి pant khadi cotton, cream colour, చాలా బాగుంది. వావ్, ఇప్పుడు ట్రెండ్ కదా ఇవన్నీ ఇలా వస్తున్నాయి, లెగ్స్కి ఇలా డిజైన్ రావడం ఇదంతా కూడా సీక్వెన్స్ మళ్ళీ ఇచ్చాడు నిజంగా. ఖాదీలో కాటన్, ఈ చున్నీ, బాటమ్, డ్రెస్ మూడు మిక్సప్ బాగున్నాయి కదా. సో వీటి ప్రైస్ కూడా చెప్తాను నేను గుర్తున్న వరకు. ఇది థౌజండ్ ఖాదీ ప్యాంట్. ఇదేమంటారు దీన్ని, స్ట్రైట్ కట్ అంటారు అనుకుంటా.
అండ్ చున్నీ వచ్చేసి twelve hundred or fifteen hundred, ఒకటేసారి కొంటాం కాబట్టి ఎగ్జాక్ట్గా. ఇది ఒక టాప్ వచ్చేసి ఒక థౌజండ్. అంతా కలిపితే ఎంత అయింది? Three five. రెగ్యులర్గా మనం వేసుకోవడానికి, ఇక్కడ బయటకు వెళ్తే సింపుల్గా ఉండడానికి. ఓకే, ఇది కాశ్మీరీ సిల్క్ కాటన్ అని చెప్పారు, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఇక్కడ మాల్ అంటే మాల్ దగ్గరలో తీసుకున్నాను నేను. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బాగుంది అనిపించింది. కాశ్మీరీ సిల్క్ అనేది నేను ఫస్ట్ టైం వినడం కూడా, నాకు ఐడియా లేదు. సో బాగుందని టాప్స్ తీసుకున్నాను ఓన్లీ. దీన్ని మనం ఏదైనా మిక్సప్ చేసి వైట్, దీనికి వైట్ వేసి వైట్ చున్నీ అట్లా వేస్తే చాలా బాగుంటుంది. ఇది మా అనుష కోసం ఈ టాప్, తనకే ఇది సెలెక్ట్ చేసి పెట్టాను. ఇది ఒక టాప్, ఇది కూడా ఇంకొక టాప్. ఇది కాశ్మీరీ సిల్కే, బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి ఎంత అప్పుడు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఒక్కొక్క టాప్ వచ్చేసి దీని ప్రైస్ కూడా. ఇది మా సిస్టర్కి తీసుకున్నా, ఇవి నేను వెళ్ళి కొన్నాను, సో అందుకే నాకు బాగా గుర్తుంది. కాశ్మీరీ సిల్క్ అదొకటి, దానికి కూడా సపరేట్ ఏమి చున్నీ రాలేదు, సపరేట్గా కొన్నాను. ఇది నేను తీసుకున్నా. ఇది నా దగ్గర ఏదైనా ప్యాంట్లు ఇట్లాంటి కలర్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇది కాశ్మీరీ సిల్క్లో వైట్ కలర్ అనమాట. ఇది వేసుకుంటే ఏదో బాగా బాగా ఉంది అనిపించింది. కాకపోతే సైజులు కొంచెం పెద్ద పెద్దగా తీసుకొచ్చాను నేను, ఒకవేళ మనం ఇంట్లో అయినా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఓకే, ఓన్లీ టాప్స్ ఇవి. ఇది నార్మల్గా తీసుకున్నాను ఈ టాప్స్ అన్ని. ఇవి ఎక్కడ తీసుకున్నాను? జూడియో. ప్రైజెస్ కూడా ఉన్నాయి ఇంకా. ఇది three hundred, only three hundred rupees only. ఇది రెగ్యులర్గా వేసుకోవడానికి బయటికి క్లాసెస్ కానీ ఎక్కడికి వెళ్ళడానికి తీసుకున్నాను. అండ్ ఇది కూడా ఆ కైండ్ ఆఫ్ కలరే. ఇది ఎంత? ఇది ఒకటేసారి సెట్లో తీసుకున్నట్టున్నాను. Three hundred rupees only. బాగుంది కదా. నీకు సమ్మర్ వరకు వచ్చినా చాలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత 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 బా ఇది భలే సాఫ్ట్ ఉంది, మెటీరియల్ భలే అనిపిస్తుంది. వావ్. ఇది ఒక కలర్. ఇది ఎంత? ఇది ఫోర్ హండ్రెడ్, అది త్రీ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్. ఓకే, ఇది కూడా టాపే. నా దగ్గర బాటమ్స్ ఉన్నాయి, బాటమ్స్ యాడ్ చేసుకోండి. ఇది ఒకటి ఫ్లోరల్ భలే ఉంది ఇది. ఇది నేను మా అక్క వెళ్ళినప్పుడు కొన్నాను. కాకపోతే సైజులు అన్నీ కొంచెం పెద్ద పెద్దగా తీసుకున్నాను, స్టిచ్ చేయించుకోవచ్చు అని. ఇవన్నీ నొక్కి నొక్కి పెట్టాను, అందుకే ఇలా అయిపోయింది. ఓకే, ఇది ప్రైస్ కూడా maybe five or six hundred అనుకుంటా. ఇది కొంచెం ఎక్కువే. దీనికి ఏదైనా ప్యాంట్ వేసుకోండి. ఇది ఇంకో కాటన్, ఇది జూడియోలో నేను తీసుకున్నట్టున్నా. బాగుంది కదా, నాకు ఇది బాగా నచ్చింది. లైక్ పోచంపల్లి లాగా అంటే డిజైన్ ఉంది కానీ కాదు పోచంపల్లి, ఇది కూడా అలాంటిది. సో డైలీ వేసుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు కాటన్ ఇవన్నీ. ఓకే, అండ్ ఇవి మంగళగిరి కాటన్. ఇవి బా సూపర్గా ఉంటాయి నిజంగా చెప్పాలంటే. కాకపోతే మెటీరియల్స్ తీసుకొని కుట్టించాము, అందుకే కొంచెం ఎక్కువ అయింది. మేబీ త్రీ త్రీ ఫైవ్ అనుకుంటా అంతే. ఓకే, ఇది ఒక కలర్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించాము. కాకపోతే లూజ్గా ఉంటుంది, ఇంకొంచెం స్టిచ్ చేయించాలి ముందుగానే. ఇక్కడ మా అక్క నేను ఇద్దరం కలిసి తీసుకున్నాము, ఇద్దరు కలిపి కుట్టించుకున్నాము. ఇది ఒకటి, ఇది దీని ప్యాంట్ సెటప్ ఇది ఒకటి. అండ్ ఆరెంజ్, ఇది మంగళగిరి కాటన్, వేసుకుంటే బాగుంది. ఇది దీని ప్యాంట్ గ్రీన్ కలర్ మ్యాచ్. ఇది మంగళగిరి కాటన్. ఇది కొంచెం లూజ్ ఉంది, మళ్ళీ ఇంకొంచెం ఇంట్లో స్టిచ్ చేయాలి. ఓకే, దీనికి ఇది ప్యాంట్. చున్నీ చూపించట్లేదు మీకు, మళ్ళీ సపరేట్గా చున్నీ ఇది ఒకటి ఉంది అని చెప్పాను కదా, దుపట్టా. ఇది దీని మ్యాచ్. లాస్ట్ ఇంకొకటి చూపిస్తున్నా, బాగుంది కదా. ఇప్పుడు ఇది ప్యాంట్ ఉంది కదా, ఈ ప్యాంట్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. దీనికి ఉంది చూడీ కైండ్ ఆఫ్ది, కాకపోతే ఇది కూడా వేయచ్చు దీనికి. ఇది కూడా కాటనే కాది అనుకుంటా ఇది, I think so, I'm not sure, khadi అనిపిస్తుంది. కాకపోతే ఇది రాజస్థానీ కొంచెం డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది వేసుకుంటే. బాగుంది కదా, చాలా ఫిట్ కరెక్ట్గా ఉంది. కొంచెం లూజ్ ఉంది కానీ మిగతా వర్క్ ఉంది, వర్క్ కూడా బాగా ఇచ్చాడు ఇది హ్యాండ్స్కి. ఇది థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటా కొన్నప్పుడు, ఎగ్జాక్ట్ ప్రైస్ గుర్తులేదు. అంటే వెళ్ళిపోయి ఒకటేసారి అన్నీ కొంటాం కదా, సో అన్నీ గుర్తుంటాం. సో ఇవి అన్నమాట నా సమ్మర్ కలెక్షన్.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మోస్ట్లీ కాటనే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, కాకపోతే కొన్ని మాత్రమే చూపించాను, మళ్ళీ మేము బోర్ కాకూడదు అని చెప్పేసి. సో ఇలా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? సో తొందరలోనే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో అప్పుడు మీరేం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం స్టైలిష్ శ్రీలత యూట్యూబ్ ఛానల్ని అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి స్టైలిష్ శ్రీలత అని కూడా తప్పకుండా సారీ అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి శ్రీలత పోతుని కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే నా ఫేస్బుక్ ఐడి స్టైలిష్ శ్రీలత కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే, నేను ఉంటాను, బాయ్.